మనము పూజ చేసుకున్న తర్వాత అంటే ఒక పుణ్యక్షేత్రంలో ఇలాంటి విమర్శలు చెయ్యకూడదు. అయినా కానీ మనసు ఒప్పుకోదు కదండి. కొంచెం బాధ్యతగా అనిపించి లేదా నలుగురు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో స్నానాలు చేసి బట్టలు చూడండి ఎలా వదిలేసి వెళ్తారో. ఇంత ఘోరం తెలుసా ఇది. పుణ్యక్షేత్రాల దగ్గరకు వచ్చి మీరు ఇంకా పూజలు చేసి గంగమ్మ దగ్గరకు వచ్చి పాపాలు కడుక్కోవడానికి వచ్చి ఇలా వదిలేస్తే ఏంటి ప్రయోజనం? చూడండి, ఇది ఎవరిది బాధ్యత? ఎంత క్లమ్జీగా వేస్తారంటే బట్టల్ని. అక్కడ శవదహనాలు జరుగుతున్నప్పుడు ఆ వస్త్రాలు వదలడం వేరు, గంగమ్మకి లోపల వస్త్రం వేయడం వేరు. వేసుకున్న బట్టలు ఇక్కడ ఒడ్డును వదిలేసి వెళ్తారు. మన నదుల్ని మనమే అపవిత్రం చేసుకోవడం, కలుషితం చేసుకోవడం ఒకటి. రెండు, ఇంత ఖర్చు పెట్టుకొని ఇంతింత దూరాలు వచ్చి సంకల్పాలతో పూజలు చేసుకొని ఇట్లా ఇష్టం వచ్చినట్టు చేయడం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదన్నమాట. మనం ఎంత చేసినా, ఎన్ని క్షేత్రాల చుట్టూ తిరిగినా ఈ నీట్నెస్ అనేది సెల్ఫ్గా ఉండాలి ఎవరికి వాళ్ళకి. ఇవి మన అమూల్యమైనటువంటి ఆస్తులు, వీటిని కాపాడుకోవాలి అని. సో ఎందుకో చెప్పాలనిపించింది, షేర్ చేసిన. కాశీలో ఉన్నాను, మణికర్ణిక ఘాట్ దగ్గర చూసి నా కళ్ళెదురుగానే వదిలి వెళ్ళిపోయింది. చూసిన తర్వాత జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నా. ఒక్కరికన్నా ఉపయోగపడి ఒక్కరి మనసన్నా మారితే హ్యాపీయే కదా.